హాయ్ అండి, నేను మీ కుస్మాని. Kusumas Kitchen ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు ఆరోగ్యకరమైనటువంటి టిప్ చూపించబోతున్నాను. జీలకర్ర అంటే తెలియని వారు ఎవరు ఉండరు కదా. జీలకర్ర లేనిది ఏ వంట కూడా చేయం మనం. జీలకర్ర ఎంతో ఉపయోగకరమైనటువంటి మనకి ఔషధ గుణాలను ఇచ్చేటువంటి జీలకర్రని మనం మన ఇంట్లోనే ఉంచుకుని మనము అనారోగ్యం లేకుండా మనకున్నటువంటి సమస్యలు తీర్చుకోవడానికి, బరువు తగ్గాలన్నా, మరి మధుమేహం ఉన్న వాళ్ళకి, హార్ట్ పేషెంట్లు కూడా ఈ జీరా వాటర్ చాలా చాలా మేలును కలుగజేస్తుంది. మరి ఈరోజు దీని ఉపయోగాలు ఏంటో మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. మనం ఈ జీరా వాటర్ ఎలా చేయాలో ముందు తెలుసుకుందాము. ఈ గిన్నె తీసుకుని దీంట్లో 2 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. దాంట్లో కొంచెం జీలకర్ర, ఇది నేను రాత్రి టైంలో వేసుకుంటున్నా. రాత్రి టైంలో ఈ విధంగా వేసుకుని నానబెట్టుకుని ఉంచేసుకోండి. ఇది మళ్ళీ ఉదయాన్నే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకుని ఒక 2-3 నిమిషాల పాటు మరగనిద్దాము. చూడండి, ఈ విధంగా మరిగినటువంటి ఈ జీరా వాటర్ని చల్లారిన తర్వాత మనం కనుక తీసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా మీరు గమనించవలసింది, ఇలాంటి కషాయాలు కానీ మరి జీరా వాటర్ కానీ ఇవి మీరు పడగడుపును తీసుకుంటేనే మీకు ఇది బాగా పనిచేస్తుంది అన్నమాట. చూశారు కదా, ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు బాగా మరగనివ్వాలి జీలకర్రని. అలా మరిగినప్పుడు ఆ జీలకర్రలో ఉన్నటువంటి రసం అంతా దిగుతుందన్నమాట. ఈ జీరా వాటర్ ఎంత మేలు కలుగుతుందంటే ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్లకు కానీ, హార్ట్ పేషెంట్లకు కానీ, తరచూ జలుబు దగ్గు ఉన్న వాళ్ళకి కానీ చాలా బాగా పనిచేస్తుంది. కొంతమందికి ఏ తిన్నా అరగదు, అజీర్తి అనేది ఉంటుంది, వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది ఈ జీరా వాటరు. మరి కొంతమందికి విరోచనం ప్రాబ్లం ఉంటుంది, సరిగా వాళ్ళకి విరోచనం అవ్వదన్నమాట. అలాంటి వాళ్ళు కూడా ఈ తరచూ ఈ జీరా వాటర్ని తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇవి గోరెచ్చగా అయిన తర్వాతే మీరు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు గోరెచ్చగా అయిపోయింది జీరా వాటరు. దీన్ని మనం ఒక గ్లాస్లోకి వడగట్టుకుందాము.
చూడండి, ఈ విధంగా వడగట్టుకుని తాగాలన్నమాట. అసలు ఎంత మేలు అంటే జీరా వాటరు అంత మనకి మేలు చేస్తుంది. మన జీర్ణ వ్యవస్థనే మరి జీర్ణక్రియ అనేది చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. అసలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ జీర్ణ వ్యవస్థ అనేది బాగుంటే అసలు ఏ అనారోగ్యం కూడా కలగదేమో అని నాకు అనిపిస్తుంది. చాలామందికి మరి అజీర్ణం అని, మోషన్ ట్రబుల్ అని ఇలా చెప్తూ ఉంటారు. అవి సక్రమంగా పనిచేస్తే మనకి ఎటువంటి అనారోగ్యం కూడా ఉండదు. ముఖ్యంగా హార్ట్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. మరి షుగరు ఉన్న వాళ్ళకు కూడా ఈ తరచూ ఈ జీరా వాటర్ తీసుకోండి, చాలా మేలు కలుగజేస్తుంది. ఇలా జీలకర్ర నానబెట్టుకున్న మనం ఉడికించుకున్న వాటరే కాకుండా జీలకర్రని పొడి చేసుకుని కూడా మనం స్టోర్ చేసుకుని దాంతో కూడా మీరు ఈ విధంగా వాటర్లో మరిగించుకుని తాగితే చాలా మంచిదనమాట. మీకు ఇప్పుడు నేను ఆ జీలకర్ర పొడి కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్న దాంట్లో కొంచెం జీలకర్ర తీసేసుకుని వేసుకోండి. దాన్ని మరీ ఎక్కువగా వేపక్కర్లేదు, కొంచెం వేడవుతే చాలన్నమాట. కొంచెం వేపుకుని దీన్ని కూడా చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. జీలకర్ర చల్లారిన తర్వాత చక్కగా పొడి చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వేసేసుకోండి. చాలా ఈజీ ఈ జీలకర్రతో మనం ఈ విధంగా చేసుకుని మనం కనుక తాగితే ఎంత మంచిదంటే అంత మంచిది. ముఖ్యంగా ఈ రోజుల్లో మరి లావు తగ్గాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, అలాంటి వాళ్ళకి చాలా మంచి ఉపయోగకరమైనటువంటి టిప్ అనమాట. మీరు ఆలస్యం చేయకుండా ఇప్పుడే మొదలు పెట్టండి ఈ జీరా వాటర్ తాగటం అనేది.